కూటమిలో కొలిక్కిరాని నామినేట్ పదవుల పంపిణీ. కూటమి ప్రభుత్వం మూడు పార్టీల్లోనూ నామినేట్ పదవుల ఆశించేవారు అధికంగానే ఉన్నారు. ఉత్తరాంధ్రకు అత్యధిక సీట్లు తెచ్చిపెట్టిన టీడీపీలో ఎవరికి ఏ పదవులు దక్కుతాయో అని ఆసక్తిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవుల పంపిణీ ఇంకా ఒక కొలిక్కి రావడం లేదు. మూడు పార్టీల్లో ఆశావాహులు ఎక్కువ సంఖ్యలో ఉండటంతో ఏ పదవి ఎవరికి ఇవ్వాలనే విషయం ఒక పట్టాన తెగటం లేదు. ఒక పక్క సామాజిక న్యాయం పాటిస్తూనే ప్రాంతాల ప్రాధాన్యాలు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఆ రీత్యా చూస్తే కూటమికి అత్యధిక సీట్లు తెచ్చిపెట్టిన ఉత్తరాంధ్రకు ప్రాధాన్యం ఇస్తారని అంటున్నారు. ఒకవేళ ఈ ప్రచారమే నిజమైతే ఉత్తరాంధ్ర తమ్ముళ్ళు పంట పండినట్లే అని అంటున్నారు. రేసులో కళా వెంకట్రావు కీలక పదవులు ఇప్పటికే కొన్ని ఉత్తరాంధ్రకు దక్కాయి. అయితే మరిన్ని పదవులు కట్టబెట్టడం ద్వారా ఉత్తరాంధ్రలో సైకిల్ స్పీడ్ని ఇంకా పెంచాలన్నదే టీడీపీ పెద్దల వ్యూహం అని అంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి చాలా ప్రతిష్టాత్మకమైనది. ఈ పదవి కోసం ఎంతో మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి ఈ పదవి ఎప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాలకు దక్కలేదు. గోదావరి జిల్లాల దాకానే వచ్చి ఆగిపోయింది. ఈసారి అయినా ఉత్తరాంధ్రకు దక్కుతుందా అన్న చర్చకు తెరలేస్తుంది. ఈ కీలక పదవి కోసం టీడీపీకి చెందిన సీనియర్ నేత, మాజీ ఏపీ ప్రెసిడెంట్ కిమిడి కళా వెంకట్రావు పేరు పరిశీలనలో ఉందని వార్తలు వస్తున్నాయి. ఆయన 1983 నుంచి రాజకీయాల్లో ఉన్నారు. టీడీపీలో సీనియర్ నేతగా ఉన్నారు. ఈసారి గెలిచి మంత్రి అవుదామని అనుకున్నారు. కానీ అది జరగలేదు. దాంతో ఆయనకు ఈ పదవి ఇస్తారని ప్రచారం సాగుతుంది. బీసీ కాపు నేతగా ఉన్న కళాకు ఈ పదవిని ఇవ్వడం ద్వారా ఉత్తరాంధ్రలో మరింత సీట్లు సాధించవచ్చునని, రానున్న కాలంలో విజయనగరం జిల్లా రాజకీయాల్లో కూడా టీడీపీ మరింత పటిష్టం అవుతుందని ఆ పార్టీ పెద్దలు భావిస్తున్నారు. అలాగే టీటీడీ బోర్డు మెంబర్ పదవిని ఆముదాల వలస ఎమ్మెల్యే కోన రవికుమార్కి ఇస్తారని మరో ప్రచారం సాగుతుంది. ఆయన కూడా మంత్రి పదవిని ఆశించారు. బలమైన బీసీ నేతగా ఉన్నారు. అలాగే ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్కి ఎస్టీ చైర్మన్ పదవి ఇస్తారని కూడా ప్రచారంలో ఉంది. ఇలా మూడు జిల్లాల నుంచి ముగ్గురికి న్యాయం చేస్తారని అంటున్నారు. అయితే ఇలా ఉండగా మరోపక్క ఉత్తరాంధ్రకే సీనియర్గా ఉన్న రాజవంశీకులు కుటుంబం నుంచి అశోక గజపతిరాజు పేరు ప్రతిపాదించాలని ఇప్పటికే అధిష్టానం వద్దకు వెళ్ళిందని సమాచారం. ఇప్పటికే చాలా ఆలయాలకు వాళ్ళు ట్రస్టులుగా ఉండటం, ఎన్నో ఆలయాలు నిర్మాణం చేయడంలో వారికి వారే సాటి లేరు.
జనసేన బీజేపీ నుంచి కూడా పోటీ బీజేపీలో ఉన్న కొంతమంది సీనియర్లు, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి ఉన్న కొంతమంది పేర్లు కూడా ఆల్రెడీ అధిష్టానం వద్దకు వెళ్ళాయని, అయితే నామినేటెడ్ పదవులతో పాటు ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ విషయంలో పెద్ద తలనొప్పిగా మారింది అని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే గతంలో కళా వెంకట్రావు సోదరుడు కొడుకు కమిడి నాగార్జున సిట్ విషయంలో ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చిందని, దాంతో కళా వెంకట్రావు సపోర్టు చేయడంతో కీలకమైన పదవులు కూడా ఇస్తారని ఊహాగానాలు అందుకుంటున్నాయి. కిమిడి నాగార్జున విదేశాల్లో చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ కోట్ల రూపాయలు సంపాదన వదులుకొని రాజకీయం కోసం సొంత ఊరు వచ్చినా లేదని చెబుతున్నారు. అయితే ఈసారి నామినేట్ పదవుల్లో మాత్రం ఖచ్చితంగా ఉన్నతమైన స్థానం కల్పిస్తారని మాట వినిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి స్వాతంత్ర సమరయోధులు కుటుంబం నుంచి వచ్చిన గౌతు శ్యామ్ సుందర్ శివాజీ కూడా టీటీడీ చైర్మన్ ఇస్తారని ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. మరో పక్కన శ్రీకాకుళం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీని నమ్ముకున్న గోండా ఫ్యామిలీలో ఒకరికి టీటీడీ చైర్మన్ ఇస్తారని ఇలా ఊహాగానాలు ఏవి ఎక్కువగా వస్తున్నాయి. అధిష్టానం ఎలా నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.